Eagle Agro ప్రేక్షకులకు నా ఉదయపూర్వక నమస్కారాలు. నా పేరు నెక్కంటి సుబ్బారావు, మాది ఆచంట గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా. ఇది మండల హెడ్ క్వార్టర్స్, 30,000 జనాభా ఉంటుంది. ఈ గ్రామంలో 5,000 ఎకరం ఆయకట్టు ఉంది. 5,000 ఎకరం ఆయకట్టు రెండు పంటలకు నీరు వస్తుంది, గోదావరి జలాలు. మాకు నీళ్లు కూడా 40 అడుగుల లోతులోనే బోర్వెల్స్ కూడా ఉంటాయి. మంచి నీరు వస్తుంది, 4 అంగుళాల నీరు, 6 అంగుళాల నీరు కూడా వస్తుంది. అంచేత ఏ పంటలు పండించుకుందాం అన్న గోదావరి కాలువలు రాకపోయినా మా బోర్ల మీద మేము పంటలు సాగు చేసుకుంటూ ఉంటాం. ఆటం చరిత్ర ఏంటంటే, మొట్టమొదటి హరిత విప్లవం 1967లో చరిత్ర కూడా ఆచంటదే. 1967లో అప్పుడు ఇతర దేశాల నుంచి, అటు అమెరికా నుంచి కానీ, ఫోర్డ్ ఫౌండేషన్ సంస్థ కానీ, ఇర్రీ సంస్థలు కానీ, ఆ డైరెక్ట్ జనరల్, ఆ బ్రీడర్స్, మన ఢిల్లీ నుంచి డైరెక్ట్ జనరల్, వ్యవసాయ మంత్రులు, 50 మంది పార్లమెంట్ మెంబర్లు, మోహన్ ధారి అంటే మహారాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు, ఆయన మహారాష్ట్రలో పుట్టి పెరిగాడు కనుక అప్పుడు ఐఆర్ఏ చూడటానికి వచ్చిన 50 మంది పార్లమెంట్ మెంబర్లు మహానుభావుడు ఆయన కూడా ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ, దేశం ఆహార కొరవతోటి ఎన్నో లక్షల మంది చనిపోతుంటే ఈ కొత్త రకం పండించిన ఘనత ఆచంటకి దక్కింది. మీరు మాకు అన్నం పెడుతున్నారు, గోదావరి మా మహారాష్ట్రలో పుట్టింది, మీకు అక్కడికి వచ్చి సముద్రంలో కలుస్తుంది, 7 పాయలుగా విడిపోయి, అంచేత ఈ గ్రామం మేము వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది, మంచి భోజనం పెట్టారు. ఈ గోదావరి నీరుతో పండించిన పంట మేము తింటున్నాం, గోదావరి మహాతల్లి మా మహారాష్ట్రలో పుట్టింది అని ఆయన కళ్ళ నీళ్లు పెట్టుకుని ఆచంట గురించి, గోదావరి జలాల గురించి అంత గొప్పగా చెప్పాడు. తర్వాత సి సుబ్రహ్మణ్య గారు కూడా ఎంతో మెచ్చుకున్నారు ఇక్కడ ఐఆర్ఏ పండించినందుకు. ఫోర్డ్ ఫౌండేషన్ ఢిల్లీ, అమెరికా నుంచి వచ్చారు. తర్వాత వెర్నన్ హాల్ ఆయన వచ్చారు, వెర్నన్ హాల్ అని ఆయన వచ్చారు. ఫోర్డ్ ఫౌండేషన్ చైర్మన్ ఆయన పేరు నార్మన్ బోర్లాగ్ ఆయన వచ్చారు. వీళ్ళందరూ కూడా వచ్చి ఈ ఆచంట సందర్శించారు. అదృష్టం మాకు దక్కింది. ఆచంటలో అత్యంత పురాతనమైన రామేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ స్వామికి 150 ఎకరాల పొలం ఉంది. అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, 30 ఎకరాల పొలం ఉంది. ఎంత డొనేషన్ ఆచంట ప్రజలు ఇచ్చింది. వేణుగోపాల స్వామి ఆలయం ఉంది, 60 ఎకరాల పొలం ఉంది. నిత్య పూజలు, దీపారాధనలు, అన్నీ అభిషేకాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మహాశివరాత్రికి ఆచంటలో చాలా ఘనంగా 5 రోజులు ఉత్సవాలు చేస్తారు. 5 రోజులు వచ్చిన వారికి భోజనం లేకుండా అందరికీ ఆకలి తీర్చి పంపిస్తారు. అందరికీ భోజనం రైతులే పెడితే దేవస్థానానికి సంబంధం లేదు, ఒక కమిటీ ఉంటుంది. రైతు సంఘం తరపున వాళ్ళు భోజనాలు పెడతారు. అందరూ రైతులు అందరూ ధాన్యం రూపంలోనూ డబ్బు రూపంలో చందాలు ఇస్తారు. ఒక మహాశివరాత్రి రోజున మీరు చెప్తే నమ్మరు, 30 బస్తాలు 75 కేజీల బస్తాలు బియ్యం పులిహార చేస్తారు. 100 బస్తాలు 75 కేజీల బస్తాలు అన్నం వండుతారు. ఆ రోజులో గాడి పొయ్యిలు ఉండే నా చిన్నతనంలో, గ్యాస్ పొయ్యిలు ఎక్కడున్నా లేవు కదా. ఆ గాడి పొయ్యిల మీద వంట చేసి బంతి చాపలు వేసి కూర్చొని అక్కడ పందిర్లు వేసి తాటాకు పందిర్లో భోజనాలు పెట్టేవారు. అనుకోకుండా అప్పుడు 1967లో కేంద్ర agriculture secretary doctor K Sivaraman ICS, ఆయన ఇండియన్ సివిల్ సర్వీస్, ఆయన ఈ ఐఆర్ఏ చూడటానికి వస్తే శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి మార్చిలో, అప్పుడు పంట ఉంది. నేను ఆ ఉత్సవాల దగ్గర తీసుకెళ్ళాను మహానుభావుడిని. Is a Tamilian. ఆయన ఆ అన్నప్రాస చూసి బూట్లు విప్పేసి ఎవరి భుజం మీద ఒక కండువా తీసుకుని అన్నప్రాస దగ్గర ఇలా వేసుకుని సాష్టాంగ పరుచుకుని నమస్కారం పెట్టాడు. మీటింగ్లో చెప్పాడు, ఇంత అన్నదానం చేసుకుంటున్నారు కనుక మీకు అన్నానికి తాగటానికి నీరుకి గోదావరి తల్లి ఉంది కానీ మీకు లేదు, మాకు ఢిల్లీలో పొట్టలు ఎండిపోతున్నాయి, నీరు లేదు తాగటానికి, భోజనం లేదని చెప్పాడు మహానుభావుడు. అంత గొప్ప గ్రామం ఇది, ఈ చరిత్ర ఉన్న గ్రామం. ఎప్పుడు కార్తీక మాసం వచ్చిందంటే నెల రోజులు కార్తీక మాసం ఉపవాసం ఉండి భోజనాలు లేకుండా కార్తీక పౌర్ణమి రోజున కార్తీక పౌర్ణమని చేసి మహాకృతికా హోమం చేసి ఆవు నెయ్యి అందరూ పోస్తారు. ఆవు నెయ్యి దీపం 4 కేజీలు ప్రతితో ఒత్తి చేసి అక్కడ పెడతారు. ఉదయం నుంచి ఉపవాసాలు ఉండి ఆ నెల నెల కార్తీక అంతా ఉపవాసం ఉండి ఆవు నెయ్యి ఆ దీపారాధనలో పోస్తారు. ఆ చరిత్ర ఉంది. అలాగే వేణుగోపాల స్వామి ఏప్రిల్ నెలలో పండుగ చేస్తారు. అలాగే అమ్మవారి ఆలయం ముత్యాలమ్మ ఆలయం అనుకుంది, ఆ అమ్మవారికి కూడా 20 ఎకరాల పొలం ఉంది. అన్ని గ్రామోత్సవాలన్నీ ఏ సీజన్లో ఎలా చేయాలో అలా చేస్తారు. పెద్ద గ్రామం, నియోజకవర్గం, మంత్రి అవుతారు ఇక్కడ, ఎమ్మెల్యే అవుతారు ఈ నియోజకవర్గం. ఏ పార్టీ ఉన్నా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీ మంత్రి ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఉన్నారు. ఒక్క జగన్ ప్రభుత్వంలో మాత్రం ఒక ఎమ్మెల్యే ఆ పార్టీ తరఫున దగ్గర ఎప్పుడు తెలుగుదేశం 83 నుంచి కూడా ఇప్పుడు కూడా తెలుగుదేశం అయ్యారు, మంత్రి అయ్యారు. నిమ్మల రామానాయుడు వ్యవసాయ శాఖ మంత్రి అయ్యారు. అంచేత ఆచంట గ్రామానికి అటువంటి చరిత్ర ఉంది. మాకు 15 కిలోమీటర్లు ఆరామం ఉంది, క్షీరారామేశ్వర స్వామి అని. ఆ పంచారామాల్లో మాకు అత్యంత దగ్గరగా పాలకొల్లు, అక్కడ కూడా శివాలయం, వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. ఎన్నో రాష్ట్రాల నుంచి ఆరామానికి చూడటానికి వస్తారు, మాకు అత్యంత దగ్గర. మాకు కూడా ఆరామం నిత్యం ధూపదీప నైవేద్యాలతో చేస్తారు. శివరాత్రి ఉత్సవం మాత్రం 5 రోజులు చాలా ఘనంగా చేస్తారు. మంచి బాణాసంచ, మంచి మ్యూజిక్ ప్రోగ్రాములు, శాస్త్రీయ సంగీత ప్రోగ్రాములు అన్నీ పెడుతూ ఉంటారు. అటువంటి చరిత్ర ఉన్న గ్రామం ఇది. ఎంతోమంది ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి agriculture BSc students కూడా నా దగ్గర ట్రైనింగ్కి వస్తారు. ఢిల్లీ నుంచి వచ్చారు, పంజాబ్ నుంచి వచ్చారు, మహారాష్ట్ర నుంచి వచ్చారు. agriculture స్టూడెంట్స్ నేను నుంచి వారం రోజులు మొత్తం పొలాలన్నీ చూపించి, పంటలన్నీ చూపించి, ఏమేమి పంటలు పండిస్తారో, ఏమేమి ఉంటాయి ఇక్కడ అన్నీ, కొబ్బరి, మామిడి అయ్యి, వరి, లేని రైతుకు కావాల్సిన లేని రకాలంటూ ఉండవు ఇక్కడ, అన్నీ పండించుంటారు. కొబ్బరి, జామ, సపోటా అవన్నీ కూడా చూపిస్తూ ఆశ్చర్యపోయారు స్టూడెంట్స్. వాళ్ళందరికీ 150 మందికి భోజనాలు పెట్టి పంపిస్తాను. ఇప్పటికి కూడా జాతీయంగా, అంతర్జాతీయంగా ఎంతోమంది శాస్త్రవేత్తలు వస్తూ వెళ్తూ ఉంటారు, ఎన్నో మీటింగ్లు పెడుతూ ఉంటారు. పురుగు మందు కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళ మందులు రిలీజ్ చేస్తూ ఇక్కడ రైతులతో మీటింగ్ పెట్టి నన్ను పిలుస్తూ ఉంటారు. అంచేత ఇది మండలం హెడ్ క్వార్టర్ కనుక ఈ గ్రామానికి అటువంటి మంచి చరిత్ర ఉన్న గ్రామం ఆచంట.